సూడసక్కనోడు సుకుమార పదాలోడు, సూర్యచంద్రుల కన్నులోడు, సిరునగవుల మోమువాడు. సూడసక్కనోడు సుకుమార పాదాలోడు, సూర్యచంద్రుల కన్నులోడు, సిరునగవుల మోమువాడు. సిరుగజ్జల సవ్వడి చేస్తూ, సిరుగజ్జల సవ్వడి చేస్తూ సల్లంగా మెల్లంగా మెలమెల్లంగా వచ్చినోడు. సల్లంగా మెల్లంగా మెలమెల్లంగా వచ్చినోడు ఎవరు ఇంకెవరు వేరెవరు మన బంగారు కృష్ణయ్య. ఎవరు ఇంకెవరు వేరెవరు మన బంగారు కృష్ణయ్య. సూడసక్కనోడు సుకుమార పదాలోడు, సూర్యచంద్రుల కన్నులోడు, చిరునగవుల మోమువాడు. చిరుగజ్జల సవ్వడి చేస్తూ సల్లంగా మెల్లంగా మెలమెల్లంగా వచ్చినోడు ఎవరు ఇంకెవరు వేరెవరు మన బంగారు కృష్ణయ్య. అమ్మ పెట్టిన వెన్న జున్నులు వదిలేసి, కమ్మనైన పాలు మీ గడలుంచేసి, అమ్మ పెట్టిన వెన్న జున్నులు వదిలేసి, కమ్మనైన పాలు మేగడలుంచేసి, నెమ్మదిగా నెమ నెమ్మదిగా మన కోసమొచ్చాడు. నెమ్మదిగా నెమ నెమ్మదిగా మన కోసమొచ్చాడు. ఎవరు ఇంకెవరు వేరెవరు మన బంగారు కన్నయ్య. సూడసక్కనోడు సుకుమార పదాలోడు, సూర్యచంద్రుల కన్నులోడు, సిరునగవుల మోమువాడు. చీరలన్నీ దాచేసి ఉట్టిలన్నీ కొట్టేసి, చీరలన్నీ దాచేసి ఉట్టిలన్నీ కొట్టేసి, చిలిపి పనులు చేసేసి ఏమేరగనోడిలా. చీరలన్నీ దాచేసి ఉట్టిలన్నీ కొట్టేసి, చిలిపి పనులు చేసేసి ఏమి ఎరగనోడిలా. చిత్రంగా చూసేస్తూ చిత్రంగా చూసేస్తూ సిరితోడుగా ఈడకొచ్చినాడు.
సిరితోడుగా ఈడకొచ్చినాడు. ఎవరు వేరెవరు ఇంకెవరు మన బంగారు కన్నయ్య. చూడచక్కనోడు సుకుమార పదాలోడు సూర్యచంద్రుల కన్నులోడు సిరునగవుల మోమువాడు. ప్రేమ మీర పిలిచామని ఎదలో నా తలిచామని ప్రియమారగ మనమిచ్చేవి ఆరగించి పోదామని. ప్రేమ మీర పిలిచామని ఎదలో నా తలిచామని ప్రియమారగ మనమిచ్చేవి ఆరగించి పోదామని. వేగంగా వే వేగంగా వేగంగా వే వేగంగా మన కోసమొచ్చాడు. ఎవరు ఇంకెవరు వేరెవరు మన బంగారు కన్నయ్య. ఎవరు ఇంకెవరు వేరెవరు మన బంగారు కన్నయ్య. సూడసక్కనోడు సుకుమార పదాలోడు సూర్యచంద్రుల కన్నులోడు సిరునగవుల మోమువాడు సిరుగజ్జల సవ్వడి చేస్తూ చల్లంగా మెల్లంగా మెలమెల్లంగా వచ్చినోడు. ఎవరు ఇంకెవరు వేరెవరు మన బంగారు కృష్ణయ్య, మన బంగారు కృష్ణయ్య, మన బంగారు కృష్ణయ్య.